నాలుగు వందల సంవత్సరాల నుంచి జీవించి ఉన్న మృతదేహం. మానవ శరీరం మరణించిన కొద్ది గంటలకే భరించలేని దుర్గంధాన్ని వెదజల్లుతూ ఉంటుంది. అయితే ఇప్పటికీ పాడవకుండా ఉన్న మృతదేహం ఎవరిది, ఆ చరిత్ర ఏంటి, ఈ స్టోరీలో తెలుసుకుందాం. గోవాలో అతి పురాతనమైన బాసిలికా ఆఫ్ బామ్ జీసస్ అనే చర్చిలో భద్రపరిచిన జేవియర్ దేహం ఇప్పటికీ అక్కడే ఉంది. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అనే ఇతను అంతర్జాతీయ సంస్థను స్థాపించి క్రైస్తవ మతాన్ని ప్రచారం చేసేవారు. పదహైదవ శతాబ్దంలో జేవియర్ మరణించిన అనంతరం అతని మృతదేహాన్ని చైనాకు తీసుకెళ్లారు. అనంతరం చైనా నుంచి గోవాలో స్థిరపడడానికి వస్తున్న ఒక వ్యక్తి తిరిగి జేవియర్ దేహాన్ని గోవాకు తీసుకొచ్చారు. సముద్ర మార్గం గుండా జేవియర్ దేహాన్ని గోవాకు తీసుకొచ్చిన అతను ఇంట్లో ఉంచుకొని క్రైస్తవ ఆచారం ప్రకారం పూజలు చేస్తూ ఉండేవాడు. జేవియర్ మహిమలను తెలుసుకున్న ఆయన తిరిగి జీసస్ చర్చ్లో జేవియర్ దేహాన్ని ఉంచాడు. జేవియర్ దేహాన్ని దర్శించుకుంటే అనేక మహిమలు జరుగుతాయని ఇప్పటికీ భక్తులు నమ్ముతూ ఉంటారు. ప్రస్తుతం గోవాలోని ఈ చర్చ్ యునెస్కో పరిరక్షణలో కొనసాగుతూ ఉంది. ఆ చర్చిలో ఉన్న జేవియర్ దేహాన్ని చూడడానికి ఇప్పటికీ దేశవ్యాప్తంగా వేలాది మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. వెండితో తయారు చేసిన శవపేటికలో ఆయన దేహాన్ని ఇప్పటికీ చెక్క చెదరకుండా ఉంచారు. రసాయనాల సహాయంతో మృతదేహం చెడిపోకుండా పర్యవేక్షిస్తున్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీన జేవియర్ శవపేటికను చర్చి బయట ఉంచి సంబరాలు చేసుకుంటూ ఉంటారు. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చర్చికు జేవియర్ మృతదేహం మరింత ప్రాధాన్యతను తీసుకొస్తుంది. పోర్చుగీసులు భారతదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో జేవియర్ దేహాన్ని తిరిగి ఇండియాకు తీసుకురావడం, అక్కడ ఆ దేహం పదిలంగా ఉండడం ఆశ్చర్యమే.